పాలతో పాటు మజ్జిగని కూడా కంప్లీట్ ఫుడ్ అనొచ్చు. బ్యాలెన్స్డ్ డైట్కి కావాల్సిన పోషకాలన్నీ ఇందులో ఉన్నాయి. ఇందులో proteins, carbohydrates, vitamins, essential enzymes అన్నీ ఉన్నాయి. మజ్జిగని ఎప్పుడైనా తాగొచ్చు. మజ్జిగలో నీటి శాతం ఎక్కువ కాబట్టి బాడీలో వాటర్ బ్యాలెన్స్ సరిగ్గా ఉంటుంది. ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది స్లోగా అబ్జార్బ్ అవుతుంది. మామూలు నీటి కంటే కూడా మజ్జిగ తాగడం ఇంకా మంచిది. కొద్దిగా పులిసిన మజ్జిగ రుచికి కొంచెం పుల్లగా ఉంటుంది, కానీ హ్యూమన్ బాడీకి చాలా మేలు చేస్తూ. మరిన్ని విషయాలు తెలుసుకునే ఈ ముందు మా Kohil TVని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ను ఆదరించండి. Kohil TVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భోజనం తర్వాత మజ్జిగ తాగండి. ఆ మజ్జిగను ఏ సమయంలోనైనా తీసుకోవచ్చు. అయితే భోజనం తర్వాత మజ్జిగ తాగడం వలన కొన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. అవేమిటో చూడండి. డొట్ మజ్జిగ మన జీర్ణ వ్యవస్థకు ఒక వరం. మజ్జిగలో ఉండే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా లాక్టిక్ యాసిడ్ జీర్ణక్రియను, జీవక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మజ్జిగ జీర్ణక్రియలో సహాయపడుతుంది. అందులోని యాసిడ్ కారణంగా అది మీ పొట్టను క్లియర్ చేస్తుంది. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ వంటి జీర్ణ రుగ్మతలను తగ్గించవచ్చు. మజ్జిగ తీసుకోవడం వల్ల ఆసిడిటీని నివారించవచ్చు. మజ్జిగలో సొంఠి లేదా మిరియాలు వంటి మసాలా దినుసులను కలిపి తాగడం వలన ఆసిడిటీని దూరం చేయవచ్చు. ఇది శరీరంపై, ప్రత్యేకించి జీర్ణ వ్యవస్థపై శీతలీకరణ ప్రభావాన్ని అందిస్తుంది. యాసిడ్ రిఫ్లెక్స్ కారణంగా కడుపు లైనింగ్లో ఏర్పడే చికాకును తగ్గిస్తుంది. ఆరోగ్యకరమైన ప్రేగు బలమైన రోగనిరోధక శక్తికి పునాది. మజ్జిగ ఆరోగ్యకరమైన పేగుకు అవసరమయ్యే పోషణ అందిస్తుంది. ఇది జీర్ణక్రియ నుండి రోగనిరోధక శక్తి వరకు అన్నింటినీ సెట్ చేస్తుంది. కడుపు నొప్పి తగ్గిపోతుంది. పిల్లలకు మజ్జిగను తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఇది పిల్లల్లో వచ్చే కడుపు నొప్పిని తగ్గిస్తుంది. గడబిడ లేకుండా ఉంటుంది. మజ్జిగ ఎలాంటి కడుపుకు సంబంధించిన సమస్యలైనా ఇట్టే తగ్గిస్తుంది. రక్తపోటు తగ్గుతుంది. వయసుతో సంబంధం లేకుండా చాలామంది అధిక రక్తపోటు బారిన పడుతున్నారు. కానీ ఈ బీపీ గుండెపోటుతో సహా ఎన్నో ప్రమాదకరమైన రోగాలకు దారితీస్తుంది. ఇలాంటి వారికి మజ్జిగ ఔషధంలా పనిచేస్తుంది. మజ్జిగ బీపీని త్వరగా కంట్రోల్ చేస్తుందని అధ్యయనాల్లో తేలింది. మజ్జిగ తీసుకోవడం వల్ల protein, calcium, potassium, vitamin B పన్నెండు, ప్రోబయాటిక్ అందుతాయి. వీటితో వ్యాధి నిరోధక శక్తి బలపడుతుంది. డొట్ బరువు తగ్గాలని అనుకునే వారికి మజ్జిగ మంచి ఔషధం అవుతుంది.
బరువు తగ్గాలనుకునేవారు పెరుగుకు బదులు మజ్జిగ వాడుకోవాలి. ఆరోగ్యానికి మంచి చేసే బ్యాక్టీరియా, లాక్టిక్ యాసిడ్ ఉండడంతో జీర్ణక్రియలకు మేలు జరుగుతుంది. ఇర్రిటబుల్ బవెల్ సిండ్రోమ్తో బాధపడే వారికి మజ్జిగతో మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే తీసుకున్న మజ్జిగ కడుపులోని యాసిడ్స్ను క్లియర్ చేస్తుంది. అసిడిటీకి మజ్జిగ మంచి ఔషధం. దీనికి మిరియాలు, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. యాసిడ్ రిఫ్లక్స్ సమస్యతో బాధపడేవారికి మజ్జిగతో మంచి ఉపశమనం లభిస్తుంది. జీర్ణాశయంలోని గోడల లైనింగ్ ఇరిటేషన్ను తగ్గిస్తుంది. పరగడుపునే ఓ గ్లాసుడు మజ్జిగ తాగితే కలిగే ప్రయోజనాలు. మజ్జిగలో ప్రొబయోటిక్ బాక్టీరియా ఉంటుంది. అందువల్ల ఉదయాన్నే పరగడుపున మజ్జిగ తాగితే జీర్ణ సమస్యలు మాయమవుతాయి. ముఖ్యంగా కడుపులో మంట, అసిడిటీ, గ్యాస్, అల్సర్ సమస్యలు ఉన్నవారు ఇలా తాగితే వీటి నుంచి బయటపడొచ్చట. అలాగే ఉదయాన్నే పరగడుపున మజ్జిగ తాగడం వల్ల జీర్ణాశయం, పేగులు శుభ్రమవుతాయి. వాటిల్లో ఉండే హానికారక క్రిములు, బాక్టీరియా నశిస్తాయి. మంచి బాక్టీరియా పెరుగుతుంది. ఇది అజీర్తి, మలబద్ధకం సమస్యలను దూరం చేస్తుంది. మజ్జిగలో రెండు మూడు కరివేపాకు ఆకులు, అర టీ స్పూన్ మిరియాల పొడి కలిపి తాగితే ఇంకా ఎంతో లాభం ఉంటుంది. శరీరంలో అధికంగా ఉండే కొవ్వు కరుగుతుంది. శరీరంలో చక్కెర నిల్వల స్థాయి నియంత్రణలో ఉంటుందట. విరేచనాలతో బాధపడేవారు ఉదయాన్నే పరగడుపున మజ్జిగలో అర టీ స్పూన్ అల్లం రసం కలిపి తాగితే విరేచనాలు తగ్గుముఖం పడతాయట. హైబీపీ ఉన్నవారు ఉదయాన్నే పరగడుపున గ్లాస్ మజ్జిగ తాగితే ఫలితం ఉంటుందని గృహ వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రోజుకు ఒక్క గ్లాస్ మజ్జిగ తాగండి, మీ శరీరంలో వచ్చే మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. మజ్జిగ తాగటం వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. మజ్జిగలో బయో యాక్టివ్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తాయి. యాంటీ బాక్టీరియల్, యాంటీ వైరల్ ప్రాపర్టీస్ని కలిగి ఉంటాయి. రెగ్యులర్గా బటర్ మిల్క్ తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రెజర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మజ్జిగలో ఉండే రైబ్లోఫ్లావిన్ ఫుడ్ నుండి ఎనర్జీ రావడానికి, హార్మోనల్ సెక్రెషన్కి, డైజెషన్కి కారణమవుతుంది. రైబోఫ్లావిన్ ఇంకా లివర్కి హెల్ప్ చేస్తుంది, బాడీని డీటాక్స్ చేస్తుంది. సరైన టైంలో తినకపోవడం, సరైన ఫుడ్ తీసుకోకపోవడం వంటివి కాన్స్టిపేషన్కి దారితీస్తాయి. ఫైబర్ తక్కువ ఉన్నా కూడా ఈ సమస్య వస్తుంది. రోజూ ఒక పెద్ద గ్లాస్ బటర్ మిల్క్ తాగుతూ ఉంటే ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చు.
మజ్జిగలో లాక్టిక్ యాసిడ్ బాక్టీరియా పుష్కలంగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచడమే కాక యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేస్తుంది. అయితే ఇందులో ఉప్పు కలుపుకోకుండా తాగితేనే ఈ ఫలితాలను పొందగలం. పదిహేను. నోటి పుండుకి మంచి మందు. రోజుకి రెండు మూడు పెద్ద గ్లాసుల మజ్జిగ తాగితే ఈ సమస్య ఈజీగా తగ్గిపోతుంది. ఉప్పు లేకుండా చేసిన పల్చటి మజ్జిగని నోటి లోపల అటూ ఇటూ తిప్పి మింగేస్తే మౌత్ అల్సర్స్ త్వరగా తగ్గుతాయి.